నదియా జిల్లాలోని ఓ చిన్న గ్రామం. డిసెంబర్ నెల రాత్రిపూట మంచు కురిసేంత భయంకరమైన చలి. గాలి ఈడ్చి కొడుతోంది. చెట్లు కూడా వణిగిపోతున్నాయి. ఆ గ్రామం అంచున ఉన్న చెత్త కుప్ప దగ్గర ఒకసారి పసికందు ఏడుపు వినిపించింది. ఇంకా బొడ్డు కోసి రక్తం కూడా ఆరని ఆడబిడ్డలా ఉంది. ఎవరో తల్లిదండ్రులు మానవత్వం అనే పదానికి మర్చిపోయి ఆ పాపను చెత్తకుండీలో పడేసి వెళ్ళిపోయారు. ఆ చలిలో ఆ పాప గంటకు మించి బతికి ఉండేది కాదు. కానీ ఆ రాత్రి ప్రకృతి మాత్రమే కాదు, మరో శక్తి కూడా మేలుకొని ఉందని అర్థమైంది. ముందు ఓ కుక్క పిల్ల వచ్చింది. దాని కళ్ళలో ఏదో ఆందోళన కనిపించింది. ఆ తర్వాత రెండు మూడు గ్రామంలోని పలు చెట్ల నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఐదారు కుక్కలు ఆ చెత్త చుట్టూ చేరాయి. అవి చిన్నగా ఏడుస్తున్న పాపను చూసి ఒక్క క్షణం ఆలోచించినట్టు నిశ్శబ్దంగా నిలబడిపోయాయి. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ పాప చుట్టూ గుండ్రంగా కూర్చున్నాయి. ఒకటి ఆ పాప తల పక్కన, మరొకటి పాప కాళ్ళ పక్కన, మిగతావి చుట్టూ గాలిని అడ్డుకుంటూ వాటిని వెచ్చదనాన్ని శరీరానికి ఒక జీవాంతమైన దుప్పటిలాగా పాపకు రక్షణ కవచంలా మార్చాయి. రాత్రంతా మంచు కురిసింది, గాలి గర్జించింది. కానీ ఆ కుక్కలు కొద్దిసేపు కూడా కదలలేదు, మెదలలేదు. ఒక కుక్క ఒడిలో పాపను జాగ్రత్తగా ఆనించి తన శరీరం మొత్తం ఆమెకు ఆసరాగా మార్చాయి. మరొక కుక్క ఒక్కసారి తల ఎత్తి చూసి ఎవరైనా దగ్గరికి వస్తారేమో అన్నట్టుగా హెచ్చరిక చేస్తూ మూలుగుతూ ఉండేది. ఆ రాత్రి మనుషులు ఇళ్లలో దుప్పట్లు కప్పుకొని నిద్రపోతుంటే ఆ కుక్కల పాత్ర ఆ పసికందు కంటికి రెప్పలా కాపాడుకున్నాయి. తెల్లవారుజాము గ్రామస్తులు లేచి రోడ్డు మీదకు వచ్చారు. ఆ దృశ్యం చూసి నిశ్చలంగా నిలబడిపోయారు. చెత్తకుప్ప మధ్యలో ఐదారు కుక్కలు ఆ చిన్న పాపను రక్షిస్తూ కూర్చుని ఉన్నాయి. ఆ పసికందు ఇంకా సజీవంగానే ఉంది, బలహీనంగా ఉంది, కానీ బతికే ఉంది. కుక్కలు ఒక్కొక్కటిగా లేచి తన పని పూర్తయినట్టుగా వెళ్తున్నాయి. ఎవరు వాటిని తరిమినా, రాళ్ళు విసిరినా కొందరు కళ్ళల్లో నీళ్లు మాత్రం కనిపించాయి. పోలీసులు వచ్చారు. పాపను ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు చెప్పిన మాట వింటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇంత చలిలో ఈ పాప బతికి ఉండడం అద్భుతం. ఎవరో దేవదూతలు రక్షించారన్నారు. అవును, ఆ దేవదూతలకు తోకలున్నాయి, నాలుగు కాళ్ళున్నాయి, మనుషులు కరుస్తారని భయపెట్టే జీవులు. ఆ రాత్రి మానవత్వాన్ని అవి చాటుకున్నాయి. ఆ పాప రాత్రి బ్రతికి ఉంది. ఎవరో మంచి వాళ్ళు దత్తత తీసుకున్నారు. ఆ కుక్కలు ఇప్పుడు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు. కానీ ఆ గ్రామంలో ఇప్పుడు ఆ కుక్కల మీద రాయి విసరడం లేదు. ఎందుకంటే మనిషి మర్చిపోయిన మానవత్వాన్ని ఒక రాత్రి ఆ కుక్కల మానవత్వం చూపి కాపాడుకున్నాయి. నిజంగా అలాంటి మానవత్వం కనుమరుగవుతున్న ఈ క్షణంలో కుక్కలే మానవత్వం చాటుకున్నాయని దీన్ని బట్టి అర్థమవుతోంది.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.